హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం సైకాలజీకి సంబంధించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా, ఆ భాగంగానే ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఓల్డ్ ఏజ్, వృద్ధాప్యంలో మన మానసిక స్థితి అనేది ఎలా ఉంటుంది, దానికి తగ్గట్లు మనం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇవాళ మనం చూద్దాం. జనరల్గా చూడండి, సైకాలజీకి సంబంధించి 60 ఆ ప్లస్ అంటే 60 ఏళ్ళు ఆ ప్లస్ సంబంధించిన ఏజ్ అంతా కూడా మనం ఓల్డ్ ఏజ్ కింద మనం తీసుకుంటాం అనమాట. అయితే ఓల్డ్ ఏజ్ అనేది జస్ట్ నెంబర్. ఇటు మానసిక శాస్త్రవేత్తలు కానీ ఆధ్యాత్మికంగా కానీ ఎవరైనా మీ ఏజ్ ఎంత అని అంటే శరీరానికి మాత్రమే కావాల్సిన ఏజ్ చెప్పి మనసు మాత్రం స్టిల్ 16 అని చెప్తూ ఉంటారు జనరల్గా. అంటే ఏంటంటే మన ఏజ్ పెరిగినా కానీ మన మనస్సు ఎప్పుడైతే ఉల్లాసంగా ఉంటుందో ఆ రకమైన భావాలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. అయితే జనరల్గా వృద్ధాప్యంలో ఓల్డ్ ఏజ్లో మనం ఏ రకంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే యావగేషన్. అంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఏదో ఒక యావగేషన్ అనేది పెట్టుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళకి సంబంధించిన అభిరుచులను బట్టి, అంటే నర్సరీ కావచ్చు, పెట్ యానిమల్స్ కావచ్చు, అంటే వాళ్ళకున్న రీడింగ్ ఆఫ్ బుక్స్ కానీ, లేకపోతే ఏదైనా పెయింటింగ్ కానీ, ఏదో ఒక హాబీ అని, అంటే మనం యంగేజ్లో ఏవైతే నేర్చుకున్నామో, ఏవైతే స్టాప్ చేసామో అవన్నీ కూడా ఏదో రకంగా ఒక యావగేషన్ అనేది పెట్టుకుంటూ ఉంటే వాళ్ళకి మానసికంగా ఏంటంటే ఉల్లాసంగా అనేది ఉంటుంది. అంటే జనరల్గా చూడండి, చాలామంది చదువు ఆపేస్తూ ఉంటారు యంగేజ్లో, అంటే ఎక్కువగా వర్క్ అది చేస్తూ ఉంటారు, వాళ్ళకి చదువుకోవడం అనేది కుదరదు. అందుకనే ఓల్డ్ ఏజ్లో చాలామంది చదువుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి నచ్చిన ఏ విభాగం అయితే ఉందో ఆ విభాగంలో రాణించే వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటారు. అందుకని జనరల్గా ఏదో ఒక యావగేషన్ అనేది పెట్టుకుంటూ ఉండాలి. లేదంటే ఏంటంటే మైండ్ అనేది బాగా వీక్ అయిపోతూ ఉంటుంది, మానసికంగా కృంగిపోతూ ఉంటారు అనమాట. అందుకే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యావగేషన్ అనేది కంపల్సరీ ఉంటూ ఉండాలి. ఆ తర్వాత వచ్చేసరికి అడ్జస్ట్మెంట్. ఇక్కడ అడ్జస్ట్మెంట్లో మనం ఏం తీసుకోవాలంటే టైం ఫస్ట్. ఎందుకంటే టైంని బట్టి మన ఏజ్ కూడా నెంబర్ అనేది మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే చాలా మందికి ఓల్డ్ ఏజ్లో వచ్చే సమస్య ఏంటంటే టైం టు టైం షెడ్యూల్ అయిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఒక్క సెకండ్ కానీ ఒక్క నిమిషం కానీ మారినా తట్టుకోలేరు అనమాట. అలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు ఏంటంటే టైం అడ్జస్ట్మెంట్ అనేది మార్చుకుంటూ ఉండాలి. ఒకవేళ టైం అటు ఇటు అయినా దానికి తగ్గట్టు అడ్జస్ట్ అవుతూ ఉండాలి. ఆ తర్వాత ఫుడ్ అడ్జస్ట్మెంట్, ఇది జనరల్గా అందరూ నేర్చుకోవాలి. ఎందుకంటే మనం పెరిగిన వాతావరణాన్ని బట్టి మనకి కొన్ని రకాల ఫుడ్ హ్యాబిట్స్ అనేవి మనకి మిడ్ ఏజ్ వరకు వస్తూ ఉంటాయి. అయితే వృద్ధాప్యానికి వచ్చేసరికి కొన్ని రకాలు మనము అలవాటు చేసుకోవాలి, కొన్ని ఏవైతే ఇష్టం ఉన్నాయో ఒక్కోసారి అవి వదిలిపెట్టేస్తూ ఉండాలన్నమాట. అందుకని ఫుడ్కి సంబంధించి కూడా మనం కొన్ని రకాల అడ్జస్ట్మెంట్కి మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఏంటంటే పరిసరాలు, మనుషులు.
జనరల్గా మనకి ఓల్డ్ ఏజ్లో మన ప్రతి ఫేజ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అంటే ప్రతి మనుషులతో భిన్న రకాల ధోరణులు అనేవి మనం చూస్తూ ఉంటాం, విభిన్న కోణాల్లో చూస్తూ ఉంటాం అన్నమాట. అయితే ప్రతి వారి పట్ల కూడా ఏంటంటే సానుకూల భావంతోనే ఉండాలి జనరల్గా ఓల్డ్ ఏజ్కి వచ్చేసరికి. ఎందుకంటే అప్పుడు మనకి చాలా టైం అనేది దొరుకుతుంది, ఏం చేయాలనేది తెలియని స్థితి ఏదంటే మనకు వృద్ధాప్యమే. అందుకని వృద్ధాప్యాన్ని కూడా ఎవరైతే మంచిగా మౌల్డ్ చేసుకుంటారో వాళ్ళకి ప్రతిరోజు కూడా చాలా అంటే ఈజీగా అయిపోతుంది డే అనేది. అంటే మానసికంగా కూడా వాళ్ళు నేను మంచిగా ఉన్నాననే భావన అనేది వాళ్ళకి మంచిగా అంటే వాళ్ళ మనసుకు తెలుస్తుంది అనమాట. అందుకే అడ్జస్ట్మెంట్ అనేది, యావిగేషన్ అనేది కంపల్సరీ ఉండాలి ఓల్డ్ ఏజ్ పీపుల్కి. ఇంకా తర్వాత వచ్చేసరికి ఏంటంటే హెల్త్. ఇక్కడ హెల్త్కి సంబంధించి మనం రెండు రకాల కోణాలు చూడాలి. ఫస్ట్ ఏంటంటే ఫిజికల్ హెల్త్. జనరల్గా చూడండి ఓల్డ్ ఏజ్లో మనకి డాక్టర్స్, మానసిక శాస్త్రవేత్తలు కానీ డాక్టర్స్ కానీ చెప్తున్నది ఏంటంటే జనరల్గా చాలామంది ఏంటంటే ఓల్డ్ ఏజ్కి వచ్చేసరికి అల్జీమర్స్తో బాధపడుతుంది. అంటే అల్జీమర్స్తో బాధపడే వాళ్ళ సంఖ్య అనేది రోజు రోజుకి పెరుగుతుంది. అంటే మతిమరుపు రావటం కానీ, ఆ తర్వాత ఏంటంటే ఐ విజన్ అనేది తగ్గుతూ ఉంటుంది, వినికిడి సమస్యలు ఉంటాయి, తర్వాత అంటే ఏజ్ ఫ్యాక్టర్తో వచ్చే సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. వాటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మెడిసిన్ తీసుకోవటం, ఎప్పటికప్పుడు టైమింగ్, ఒక్కొక్కసారి టైం అనేది మర్చిపోయినా అలారమ్స్ పెట్టుకోవటం, అంటే మన హెల్త్కి సంబంధించి మనమే కాన్షియస్గా ఉంటూ ఉండాలి. ఓల్డ్ ఏజ్కి సంబంధించి మనకి ఎవరైనా గుర్తు చేసినా వాళ్ళ పట్ల కూడా సానుకూలంగా స్పందించడం అనేది ఎక్కువగా నేర్చుకుంటూ ఉండాలి ఓల్డ్ ఏజ్లో. అప్పుడు కూడా ఏంటంటే మనకి మంచిగా డే అనేది వెళ్తూ ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసరికి ఏంటంటే మెంటల్ హెల్త్. మానసిక శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారంటే జనరల్గా ఓల్డ్ ఏజ్లో ప్రతి వాళ్ళు ఫీల్ అయ్యేది ఏంటంటే ఒంటరితనం. ఒంటరితనం అనేది ఎంతటి వాళ్ళకైనా ఎప్పుడో ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. అయితే ఆ లోన్లీనెస్ని వాళ్ళు ఏంటంటే వాళ్ళు తగ్గట్టుగా సమూహంలో యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి సోషల్ మీడియా వచ్చాక ఎక్కడికక్కడ కూడా ఏ ఏజ్కి సంబంధించి ఆ ఏజ్ గ్రూప్ క్లబ్స్ అనేవి వాళ్ళే ఏర్పాటు చేసుకుంటున్నారు. అంటే ఓపిక ఉంటే చక్కగా తీర్థయాత్రలు చేయటం కానీ, లేకపోతే ఎవరైనా రిలేటివ్స్ ఇంట్లోకి వెళ్ళటం కానీ, చక్కగా టూర్ చేయటం కానీ, అంటే మనకి ఓపిక ఉంటే టూర్ చేయటం కానీ, ఏదో ఒక వ్యాపకం అంటే అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఒంటరితనం అనే ఫీలింగ్ అనేది తగ్గిపోతుంది. సమూహంలో ఎప్పుడైతే ఉంటామో ఈ ఒంటరితనం అనే భావం అనేది జనరల్గా తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఏదో ఒక యావిగేషన్ అభిరుచుల పట్ల ఎవరైతే సామర్థ్యంతో ఉంటారో వాళ్ళకి ఓల్డ్ ఏజ్ అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు ఇవాళ చెప్పబోతున్నాను. జనరల్గా ఓల్డ్ ఏజ్లో చాలా మిరాకిల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. మనకి అబ్రహం లింకన్ తీసుకోండి, ఆయన 6-7 టైమ్స్ ఓడిపోయిన తర్వాత అమెరికన్ ప్రెసిడెంట్ కింద 7th time ఆయన అప్రోచ్ అయ్యారనమాట. ఆయన గోల్ని ఆయన రీచ్ అవ్వగలిగారు. ఇంకా తర్వాత వచ్చేసరికి KFC అధినేత ఆయన కల్నల్ శాండర్స్ మనందరికీ తెలుసు. అది మనకి ఆ ఫ్రైడ్ చికెన్ ఉంది కదా, కేఎఫ్సి బ్రాండ్, ఇప్పటికీ కూడా అది మనకి కేఎఫ్సి అనేది బ్రాండ్. ఆయన అయితే అసలు 1009 టైమ్స్ ఈ కేఎఫ్సి అనేది వెనక్కి వచ్చేస్తుంది అనమాట. ఈయన ప్రతి రెస్టారెంట్కి తిరిగి ఆయన ఏదైతే నేర్చుకున్నారో ఆ కేఎఫ్సి బ్రాండ్ని చూపిస్తే చాలామంది రిజెక్ట్ చేశారు. లాస్ట్కి ఎప్పుడంటే ఆయన ఓల్డ్ ఏజ్కి వచ్చాక పెప్సీ కంపెనీ వాళ్ళు దాన్ని $850 మిలియన్ కొనడం జరిగిందనమాట. అప్పటి వరకు కూడా ఆ లైఫ్ జర్నీ ఎలా అంటే కొన్నాళ్ళు రైల్వేస్లో చేశారు, కొన్నాళ్ళు ఏంటంటే పాపం షేర్స్ కంపెనీలో చేశారు, కొన్నాళ్ళు గార్డ్గా ఉన్నారు, చాలా చాలా ఫ్రేజెస్ ఆయన చూసుకుంటూ వచ్చారు. అయితే ఫైనల్గా ఆయన అచీవ్ అయిన, అంటే ఆయనకి లాస్ట్గా విజయం ఎప్పుడు వచ్చిందంటే ఓల్డ్ ఏజ్లోనే వచ్చింది. అందుకని ఇక్కడ నెంబర్ అనేది ఏంటంటే it's only number కిందే తీసుకోవాలి. మనకున్న సామర్థ్యాలు అంటే మనకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది అనేది మనం చూసుకుని దానికి తగ్గట్టు మూవ్ ఆన్. ఇక్కడ ఏంటంటే కేఎఫ్సి అధినేతలో మనం తీసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఎక్కడా కూడా ఆయన ఫ్రీజ్ అయిపోలే, ప్రతి ఫ్రేజు దాటుకుంటూ ఆఖరికి విజయం అనేది ఆయన చవి చూసారనమాట. ఇంకా మనకి తెలుగు చిత్రసీమలో చెప్పుకుంటే ఏంటంటే శంకరాభరణం సోమయాజులు గారు తీసుకోండి, ఆయన కూడా ఓల్డ్ ఏజ్కి వచ్చాకే శంకరాభరణం ద్వారా ఆయనకి ఇప్పటికీ శంకరాభరణం మూవీ మనకు తెలుసు, అది ఎంత మైలురాయో మనకు తెలుసు. అంటే 60కి వచ్చాక ఏంటంటే వాళ్ళ అభిరుచికి తగ్గట్టు వాళ్ళ లైఫ్ని వాళ్ళు అలా మౌల్డ్ చేసుకున్నారు. అంటే ఈ ఎగ్జాంపుల్స్ ద్వారా మనం ఏం చూడాలంటే ఎక్కడ కూడా లైఫ్ అనేది ఆగిపోదు, అలా మూవ్ ఆన్ అవుతూనే ఉంటుంది అనమాట. మనకు కావాల్సిందల్లా ఏంటంటే మనకున్న టైంని, ఎబిలిటీస్ని మంచిగా ఉపయోగించుకోవటం. సో ఫ్రెండ్స్, ఇది ఓల్డ్ ఏజ్కి సంబంధించిన మెయిన్ విషయాలు. మనం నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే సైకాలజీకి సంబంధించి ఇంకా ఏమేమి విభాగాలు ఉన్నాయో అవన్నీ కూడా మనం టచ్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. నమస్తే.